నేను గొర్లి రామునాయుడు, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్గా నా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. ఈరోజు రానున్న ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సమాయత్తం నిమిత్తం ఈరోజు ఎన్నికల కమిటీ మీటింగ్ అనేది నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సమావేశానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి సీతారామాంజనేయ చౌదరి గారు ఈ యొక్క సమావేశానికి రావడం జరిగింది. అలానే ఈరోజు పెందుర్తి నియోజకవర్గ ముఖ్య నాయకులు, మండల స్థాయి శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, ఆ పై బాధ్యతలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశం చేయడం, ఎన్నికల సమాయత్తం చేయడం కొరకు ఆయన వచ్చారు. ఈ సమావేశానికి ఆయన ముఖ్య అధ్యక్షత వహిస్తా ఉన్నారు. ఈ సమావేశం గురించి ఆయన మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్లకి 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికల సన్నద్ధ కోసం ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన పెందుర్తి అసెంబ్లీలో ఎన్నికల నిర్వహణ కమిటీతో ఈరోజు చర్చించడం జరుగుతుంది. ఫిబ్రవరి 1వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో 175 అసెంబ్లీల్లో కూడా ఎన్నికల నిర్వహణ కార్యాలయాన్ని ప్రారంభించడం జరుగుతోంది. ఎన్నికల దిశగా కసరత్తు ప్రారంభమైంది. గ్రామ గ్రామాన మా పార్టీ కార్యకర్తలు పల్లెకు పోదాం అనే కార్యక్రమం ద్వారా ఫిబ్రవరి 9, 10, 11 తేదీల్లో ప్రతి గ్రామానికి వెళ్ళి మోదీ గారి పథకాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న లబ్ధి గురించి, అలాగే భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాల్సిన అవసరం గురించి మేమందరం కూడా వివరించబోతున్నాం. అలాగే ఫిబ్రవరి 21 నుంచి 29 వరకు ప్రజాపోరు స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ నిర్వహించబోతున్నాం. ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద, అవినీతి మీద, అక్రమాల మీద, అక్రమ కేసుల మీద, దొంగ ఓట్ల మీద, ఈ విధంగా ఏవైతే ప్రభుత్వ పరంగా ఉన్న దాష్టీకాలని ఎండగట్టడానికి మేము గ్రామ గ్రామాన అలాగే ప్రతి కూడల్లోనూ సమావేశాలు నిర్వహించబోతున్నాం ఫిబ్రవరి 21 నుంచి 29వ తేదీ వరకు. అందులో భాగంగా మేము ఇప్పుడు అసెంబ్లీకి అలాగే పార్లమెంట్ స్థానాలకి ఆశావకుల లిస్టు ఆల్రెడీ కార్యాలయానికి చేరడం అయింది. ఆ లిస్టు మీద కూడా కసరత్తు ప్రారంభమైంది. ఈ ఎన్నికలకి బీజేపీ సంసిద్ధత కోసం ఇటువంటి సమావేశాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. Thank you.